హే హలో నమస్తే, welcome to Food Stories. So every week మనం ఒక ఫేమస్ రెస్టారెంట్లోని వెరైటీ రుచులను అయితే మేము మీకు చూపిస్తున్నాము. సో ఈ వీక్ కూకట్పల్లిలోని ఆల్విన్ నగర్ పైప్ లైన్ కాలనీలోని ప్రిన్స్ దాబా దగ్గర ఉన్నాము. ఇక్కడ జింజర్ ఫిష్ అయితే చాలా ఫేమస్ అంట. నేనైతే తినడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో మరి ఇక్కడ అంబియన్స్ ఎలా ఉంది, చెఫ్ ఇంకా సిగ్నేచర్ స్పెషల్స్ ఏంటి, డిషెస్ ఏంటి అని మరి చూసేద్దామా? చలో. మనం ఇక్కడ చూడగానే, అంటే రెస్టారెంట్ బయట చూడగానే మనకు ఒక పల్లె వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రిన్స్ దాబా ఇక్కడ రెండు ఎద్దుల్లాంటి బొమ్మలు పెట్టారు. నాకైతే చాలా నచ్చింది. ఈ అసలు ఈ చూడ్డానికే ఒక మంచి, అంటే welcome అన్నట్లుగా, ఒక పల్లె వాతావరణానికి welcome అన్నట్లుగా అయితే కనిపిస్తుంది ప్రిన్స్ దాబాలో. అండ్ ఈ లాంతర్ కూడా ఇక్కడ చాలా మంచిగా సెట్ చేశారు. సో ఇది ఇంకా ఎంటర్ అవుతున్నాము. సో ప్రిన్స్ దాబాలోకి అయితే ఎంటర్ అయ్యేసాము. సో ఇక్కడ చూస్తే ఈ అంబియన్స్ ఇదంతా, ఇక్కడ మంచిగా ల్యాంతర్స్ కూడా ఏర్పాటు చేశారు వీళ్ళు. అటు సైడ్ ఇటు సైడు, అంటే ఒక పెంకుల్ లాంటి కప్తో ఇక్కడ అంతా మంచిగా డెకరేట్ అయితే చేశారు ఈ అంబియన్స్. ఇక్కడ చూసుకుంటే మనం పైన కూడా ఒక రూమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు చెప్పారు అది ఫ్యామిలీకి, ఫ్యామిలీ గెస్ట్లకి అక్కడ వెళ్ళి తినొచ్చు అని అయితే చెప్పారు. And this is the kitchen, ఇక్కడే అన్ని ప్రిపేర్ చేస్తారు. సో మరి జింజర్ ఫిష్ ఫేమస్ అన్నారు కదా, సో జింజర్ ఫిష్ మన తయారీ మనం చూసేద్దామా మరి కిచెన్లోకి వెళ్ళి షెఫ్ని అడిగి? రైట్, వెళ్దాం పదండి. మనం కిచెన్లోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ కిచెన్ కూడా చాలా నీట్గా చాలా నీట్గా పెట్టారు ఇక్కడ. చిన్న కిచెన్ అయినా చాలా సింపుల్ అండ్ క్యూట్గా అనిపిస్తుంది. సో ఇక్కడ జింజర్ ఫిష్ ఫేమస్ అని నేను విన్నాను. సో అది ఎలా తయారు చేస్తారు ఏంటని చెఫ్ని అడిగి మరి తెలుసుకుందాం ఇప్పుడు. హలో అండి, మీ పేరు?
హలో, అలీముద్దీన్.
ఎన్నేళ్ళ నుంచి వర్క్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ జాబ్ ఇరవై ఐదు సంవత్సరం అయింది.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారంట ఇక్కడ. సో ఇక్కడ జింజర్ ఫిష్ ఫేమసా?
ఫేమస్ ఉంది.
ఫేమస్. సో అది
అన్ని ఐటమ్ చాలా, ఇండియన్, చైనీస్, తందూరి అన్ని ఐటమ్ రెడీ
అన్ని అన్ని చేస్తారు. సో మీరే చేస్తారా?
చేస్తున్నాం. ఇంకా మంది ఉంటారు రకాలు పెట్టి
ఇంకా ఉన్నారు. సో మీరేం స్పెషల్ చేస్తారు?
అన్ని బిర్యానీ, అన్ని అన్ని ఇండియన్, చైనీస్, అన్ని తందూరి
బిర్యానీ ఎవ్రీథింగ్ చేస్తారు. ఓ ఎవ్రీథింగ్. సో దాంట్లో జింజర్ ఫిష్ మీరు బాగా చేస్తారు.
ఫేమస్ ఉంది.
ఓకే, సో మరి జింజర్ ఫిష్ ఎలా చేస్తారు అనేది మాకు చేసి చూపిస్తారా?
చూపిస్తా.
ఓకే, సో దానికి ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూపిస్తే ఓకే, చూపించండి.
ఓకే, అన్ని అన్ని ఓకే.
రైట్.
ఇది కొత్తిమీర కొత్తిమీర ఇది పచ్చిమిరపకాయలు, ఇది అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది.
కొత్తిమీర, ఓకే, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లు పేస్ట్,
ఇది ఫ్రై చేసి పెట్టిన పీస్ ఉంది,
ఫ్రై చేసి పెట్టిన ఫిష్.
పీస్ ఉంది.
సో మొత్తం ఎన్ని? One two three four five. So five ingredients and fry చేసిన ఫిష్. సో టోటల్ సిక్స్ ఉన్నాయి. సో ఈ సిక్స్ వాటిని మీరు యూస్ చేస్తారు జింజర్ ఫిష్ చేయడానికి.
సిక్స్ ఉంది. ఇది చేస్తుంది.
సో ఇది ఎట్లా తయారు చేసుకున్నారండి? లైక్ ప్రాసెస్ చూపిస్తారా?
ఇది ఫ్రై, ఇది అది ఫిష్ ఫ్రై ఉంది.
ఫిష్ ఫ్రై.
ఫిష్
ఓకే, అంటే ఫిష్ కూడా ఏదన్నా సపరేట్, అంటే ఫిష్లో కూడా ఉంటాయి కదా రకరకాల ఫిష్లని.
అది కొరమెట్ పీస్ ఉంది,
ఓకే, అది యూస్ చేస్తారు.
యూజ్ చేస్తుంది కొరమెట్.
ఓకే, సో ఫస్ట్ ఆయిల్ అయితే వేసారు.
ఆయిల్ వేస్తుంది,
తర్వాత ఏం వేసుకోవాలి?
ఆయిల్ అది chopping Onions onions వేయాలి.
Onions. Onions. So onions already cut చేసి అయితే పెట్టేసుకున్నారు. ఆయిల్ వేసి ఫస్ట్, సో అది బ్రౌనిష్గా రావాలా లేకపోతే రెడ్డిష్ రావాలా?
బ్రౌన్ బ్రౌన్ లైట్ బ్రౌన్ కావాలి, Light brown.
Light brown. So light brown వచ్చిన తర్వాత అంటే ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసారు.
ఇది గార్లిక్.
దాని తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేసి తర్వాత వెంటనే అంటే ఒక జస్ట్ సెకండ్స్ ఆఫ్ టైంలో తరిగిన వెల్లుల్లి అయితే వేశారు. ఓకే, మీరు ఓకే ఆల్రెడీ మీరు మసాలా అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నారు.
ఆ టైప్లో ఇది మసాలా రెడీ ఉంటుంది. సేమ్ ఆ టైప్లో ఇది
సో ఇది అంతా ఈ మిక్సేనా అండి?
అన్ని మిక్సింగ్, ఎగ్స్ మిక్సింగ్
ఇది మిక్స్ చేసిన మసాలా. సో ఇది మిక్స్ చేసిన మసాలా ఇలా రెడ్ కలర్లో వచ్చింది మనకి. సో ఆయన చేస్తున్నారు,
దాంట్లో దాంట్లో చేస్తాం.
దాంట్లో చేస్తున్నారు. సో ఇదంతా మీరు మిక్స్ చేసేసి పెట్టుకొని అలా పక్కన పెట్టేసుకున్నారు. సో ముందే మీరు కలిపి పెట్టేసుకుంటారు అంతా.
కలిపి పెట్టేస్తాం.
ఓకే, సో ఎన్ని డేస్ ఉంటుందండి ఆ ఫిష్ మసాలా? ఇప్పుడు మీరు అది ఫిష్కి పట్టిస్తారు కదా, సో ఆ ఫిష్ మసాలా ఎన్ని డేస్ ఉంటుంది?
ఒక రోజులో అయిపోతుంది.
అయిపోతుందా?
ఒక రోజులో
సో తొందరగా అయిపోతుంది.
Daily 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 వస్తుంది మాకు ఫ్రెష్.
okay okay, ఆహా, ఫైన్. కొంచెం అంటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నారు. దాని తర్వాత ఏం మిక్స్ చేసుకోవాలి?
ఇది ఉప్పు, సాల్ట్,
సాల్ట్. ఓకే, తర్వాత కొద్దిగా కారం,
కారం, అజినోమోటో,
తర్వాత అజినమోటో, దాని తర్వాత pepper powder.
pepper powder,
So pepper powder వేశారు. సో అన్నీ మిక్స్ చేసి ఒక ఫ్రై చేస్తున్నారు మీడియం ఫ్లేమ్లోని.
తర్వాత చిల్లీ సాస్,
దాని తర్వాత కొద్దిగా చిల్లీ సాస్ వేశారు. మొత్తానికైతే ఇప్పుడు అన్ని మసాలాస్ అన్నీ యాడ్ చేసేసారు.
సాస్ సాస్ గీస్ అన్ని అన్ని మసాలా వేసి
ఓకే ఓకే, మంచి స్మెల్ కూడా వస్తుంది మసాలాస్ యాడ్ చేస్తుంటే. సో దాని తర్వాత ఇప్పుడు ఫిష్ మసాలా ఏమైనా వేస్తారా?
ఫిష్ ఫిష్ చేస్తాం.
ఓకే, సో అంటే ఈ ఫిష్ తయారు చేయడానికి ముందు ఈ మసాలా అంతా ఇదంతా తయారు చేసుకొని పెట్టుకోవాలి.
ఫ్రై ఫ్రై చేయాలి మొత్తం. ఓకే,
ఓకే ఓకే, సో ఇప్పుడు ఫిష్ మసాలా తీస్తున్నారు. అంటే ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిక్స్ ఇంగ్రీడియంట్స్, సో వీటిని కలిపి చేసుకున్న మసాలా అయితే రెడ్ కలర్ ఐటమ్, సో అదైతే వేస్తున్నారు.
ఇది ఈ మసాలా పెడుతుంది.
దాన్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నారు. సో అంతే కదండి, రైట్.
ఓకే
సో ఇప్పుడైతే ఫిష్ తీస్తున్నారు, ఆల్రెడీ ఫ్రై చేసిన ఫిష్ అది. సో ఆ మొత్తం ఏదైతే ఇప్పటి వరకు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అంటే ఈ ఆనియన్, టొమాటో, మిర్చి, ఆ పేస్ట్, ఎవ్రీథింగ్ అంతా, సాస్, ఎవ్రీథింగ్ అంతా మిక్స్ చేశారు. మిక్స్ చేసి ఫైనల్గా ఫిష్ అయితే అందులోనే వేసేసారు, ఫ్రై చేసిన ఫిష్. ఇప్పుడు వస్తుంది చిన్న చిన్నగా స్మెల్, టేస్ట్ చేయడానికి కొద్దిగా ఎగ్జైటింగ్గా ఉంది, చూద్దాం. వా, సో మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనేలా అనిపిస్తుంది. సో తొందరగా చేసేయండి, తినేస్తా నేను.
ఓకే ఓకే
సో కొద్దిగా అంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేసిన తర్వాత కొద్దిగా లైట్ వాటర్ అనేది యాడ్ చేశారు.
ఓకే
ఓకే, సో అంతా ఫ్రై చేసేసారా అండి?
అయిపోయింది, రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది.
అయిపోయింది. ఓకే, చాలా సింపుల్ ప్రాసెస్. అంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చా దీన్ని?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, మంచి స్మెల్ వస్తుంది, తొందరగా పెట్టేయండి, తినేస్తాం.
Okay
okay, so ఫైనల్గా జింజర్ ఫిష్ రెడీ అయిపోయింది. చూ బాగా రెడ్ కలర్లో మంచిగా అసలు ఆసమ్ ఉంది. స్మెల్ అయితే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేలా అనిపిస్తుంది. అలీముద్దీన్ గారికి తిన్నాక నేను చాలా thanks అయితే చెప్పేస్తా, మంచి ఫుడ్ చేసి పెడుతున్నారు ఈరోజు నాకు. So bowl తీసేసుకొని మనం సర్వ్ చేసుకుందాము.
quarter
సో ఓకే ఓకే సో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ లేకుండా మీడియం ఆయిల్ వేసి చాలా హెల్దీగా, అంటే ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాడీకి మంచిగా ఉండేవే. సో అవన్నీ యాడ్ చేశారు. సో ఈ ఫిష్ ఫ్రై కూడా హెల్దీ హెల్దీ అని చెప్పొచ్చు, జింజర్ ఫిష్. సో జింజర్ మనకు తెలుసు దాని ఔషధ గుణాలు ఎలా ఉంటాయి ఏంటి అనని. సో ఫిష్ కర్రీ ఫైనల్గా ginger fish Ready అయిపోయింది.
ginger fish ginger fish ready.
So I'm very eager to taste this. So మరి టేస్ట్ చేసేద్దామా జింజర్ ఫిష్ని? సో జింజర్ ఫిష్ అయితే రెడీ అయిపోయింది. లైట్గా కొరియాండర్ కూడా అలా పైన చల్లేశారు. ఆ స్మెల్ కూడా చాలా చాలా టే చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది. సో మరి టేస్ట్ చేసేద్దామా? సో నేను టేస్ట్ చేసేస్తున్నా, చెప్పేస్తా. సూపర్ ఉంది, అస్సలు ఆసమ్, చాలా బాగుందండి జింజర్ ఫిష్.
Thank you.
నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను జింజర్ ఫిష్ని, నేను ఎక్కడా వినలేదు కూడా ఈ డిష్ పేరు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంది.
ఇప్పుడే మనము కిచెన్లోంచి వచ్చేసాము, స్పెషల్ డిషెస్ అన్ని చూసాము, చెఫ్స్ ఎంత బాగా వండారు, అన్- అసలు ఆ ఎమ్మీ టేస్ట్ అంతా మనం చూసేసాము కదా. సో ప్రిన్స్ దాబా ఓనర్తో ఇప్పుడు మనం మాట్లాడదాము, పదండి. హలో అండి, ఏం మీ పేరండి?
అమ్మ చెప్పమ్మా. నా పేరు కోటేశ్వరరావు,
కోటేశ్వరరావు. మీ ప్రాపర్ ఎక్కడ?
తెనాలి.
తెనాలినా? ఓకే, మరి హైదరాబాద్కి వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది రెస్టారెంట్ పెట్టి?
థర్టీ ఇయర్స్ అవుతుంది.
థర్టీ ఇయర్సా? ఓకే, థర్టీ ఈ రెస్టారెంట్ పెట్టి థర్టీ ఇయర్స్ అవుతుంది.
అంటే ఈ రెస్టారెంట్ ఫస్ట్ మెయిన్ రోడ్ మీద ఉండేది, తర్వాత అక్కడ అగ్రిమెంట్ అయిపోగానే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం.
ఓకే ఓకే
ఈ రోడ్లోకి వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఓకే, ట్వంటీ ఇయర్స్ నుంచి రెస్టారెంట్స్ నడుపుతున్నారు అంకుల్ ఇక్కడ. సో మీకు నచ్చిన డిష్ ఏంటి అంకుల్ ఇక్కడ ఈ ప్రిన్స్ దాబాలో?
మ్యాక్సిమం అన్ని డిష్లు బాగుంటాయమ్మా.
ఓకే
బిర్యానీ ఇక్కడ ఫేమస్ అని జీడిమెట్ల నుంచి, పటాన్చెరు నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఓకే,
మా మాస్టర్లు కూడా మా దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తాను. నా దగ్గర
థర్టీ ఇయర్స్ నుంచి మీతోనే వర్క్ చేస్తున్నారు చెఫ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా.
వాళ్ళు వాళ్ళే వాళ్ళే పాత మాస్టర్లు, పాత ఓనర్ అంతా స్టాఫ్ అంతా పాత వాళ్ళే.
సో మంచి ఓకే ఓకే, సో మీకు నచ్చిన ఒక్క డిష్ పేరు చెప్పండి అంకుల్ ఇక్కడ.
మీరు ఏ డిష్ బటర్ చికెన్ తీసుకోండి, జింజర్ చికెన్ తీసుకోండి, లేకపోతే పన్నీర్ బటర్ వెజిటేరియన్ అయితే పన్నీర్ బటర్ మసాలా తీసుకోండి, చికెన్ బిర్యానీ బోన్లెస్ ఏదైనా ఎనీ ఐటెం తీసుకోండి, మీరు బాగుంటుంది.
బాగుంటుంది అంతే. సో ఇప్పుడు మేము టేస్ట్ చేసాము ఈ జింజర్ ఫిష్ని. సో టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. సో అందుకే ఏమో ప్రిన్స్ దాబాకి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. సో
మీరు చుట్టుపక్కల ఎవరన్నా కనుక్కోండి, మీకు ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ప్రతి వాళ్ళకి తెలుసు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఈ హోటల్ ఎంత బాగుంటుంది ఏంటి అనేది అందరికీ తెలుసు.
ఓకే ఓకే, సో ఈ ఎపిసోడ్లో అంజీ గారిని అడిగి ఏ కేక్ తయారు చేయబోతున్నారో అడిగి తెలుసుకుందాం. అంజీ గారు హాయ్ అండి.
మేడం. Hi madam.
So Anji గారు ఇప్పుడు ఏ కేక్ తయారు చేసి చూపిస్తున్నారు మాకు?
మేము బర్త్డే స్పెషల్ కేక్ చేస్తున్నాం madam.
Birthday. So birthday అంటే బర్త్డే అంటేనే special. So birthday special cake చూపిస్తారంట. So చూసేద్దామండి ఏ కేక్ తయారు చేస్తారో. సో ఏ Flavour చేస్తున్నారు ఇప్పుడు?
Okay madam. Blueberry flavour madam.
Blueberry. So first cake ఏదైతే క్రిస్మస్ కేక్ చేశారో ఆ సేమ్ ఫ్లేవర్ మళ్ళీ దీంట్లో రిపీట్ చేస్తున్నారు. So most of the people like blueberry, I know that, even I like blueberry. <laughs> Okay fine, మరి స్టార్ట్ చేద్దామండి.
Okay madam, చేస్తాం.
Yeah fine. So as it is, ఇంకా మళ్ళీ చెప్పని అవసరం లేదు. సో బన్స్ ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి. సో వాటిని ఆ షేప్, ఆ ప్రాపర్ షేప్ వాళ్ళు కట్ చేసుకొని సేమ్ ఆ రౌండ్ షేప్ ఏదైతే ఉందో అది చేసి త్రీ పీసెస్గా లేయర్స్ లేయర్స్గా కట్ చేసుకోవడం. చూసారా, అంటే ఇక్కడ కేక్స్ చూసి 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 నాకు కూడా కేక్ ఎట్లా చేయాలో అట్లా వచ్చేస్తుంది అనమాట ఫ్లోలో. సో మంచిగా అవుటర్ ఆ లేయర్ అంతా తీసేశారు, ఈ స్టఫ్ అంతా. అండ్ నీట్గా ఆ వైట్ బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే పక్కన పెట్టారు.
అండ్ వేస్ట్ స్టఫ్ అంతా తీసేస్తున్నారు, లైక్ అదంటే షేప్ రాదు కదా. సో అంజీ గారు, ఇప్పుడు మీరు కేక్ అయితే నీట్గా స్లైసెస్గా బాగా కట్ చేసుకొని రౌండ్ షేప్లో పెట్టేశారు. సో యాజ్ టీజ్గా సేమ్ షుగర్ సిరప్ని అయితే వేస్తారు, రైట్?
అవును మేడం. షుగర్ సిరప్ సేమ్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే. సో ప్రతి ఒక్క కేక్కి షుగర్ సిరప్ అయితే it's common, రైట్?
ఆ, అవును మేడం.
ఓకే. సో ఆ షుగర్ సిరప్ని మీరు ఆల్రెడీ మార్నింగ్, అది ఎన్ని డేస్ ఉంటుందండి?
ఫైవ్ డేస్ ఉంటుంది మేడం.
ఫైవ్ డేస్ ఉంటుంది ఒక ఒక షుగర్ సిరప్.
అవును madam.
Okay
Blueberry crush madam.
okay. So ఇది బ్లూబెర్రీ క్రష్ అండి. సో ఈ బ్లూబెర్రీ క్రష్ని ఆ షుగర్ సిరప్లో యాడ్ చేస్తున్నారు. సో ఇది ఫ్లేవర్ రావడానికి కదా.
అవును. ఆ, అవును మేడం.
సో షుగర్ సిరప్ ఎలాగూ ఇలా ఇలా చల్లుతారు కదా, సో అదైతే బాగా పడుతుంది అనమాట కేక్కి.
ఫ్లేవర్ వచ్చేస్తుంది డైరెక్ట్.
సో ఫ్లేవర్ ఎక్కువ పడుతుంది. సో ఇంత క్వాంటిటీ అని ఏమన్నా తీసుకోవాలా అండి దీనికి?
ఏముండదు మేడం, మనకు తగిన క్వాంటిటీ తీసుకోవడమే.
కేక్ని బట్టి. ఓకే, కేక్ని బట్టి. ఇప్పుడు మీరు వన్ కేజీ కేక్ అయితే ఇంత, ఇలా ఇలా అని.
కేక్ని బట్టి. అవును మేడం.
సో క్వాంటిటీ అంటూ ఏం లేదు, తగినంత.
ఏముండదు.
అంటే మీరు ప్రొఫెషనల్స్ కాబట్టి మీకు తెలుస్తుంది అనుకోండి. సో మేం చేసుకోవాలంటే అని క్వాంటిటీ అడుగుతున్నాను.
పర్లేదు మేడం, అంటే ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టాన్ని అది.
Okay okay okay. So నీట్గా షుగర్ సిరప్ని తడుపుతున్నారు కేక్కి. సో ఇది లేయర్ బై లేయర్. మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ అలా ఏమైనా యాడ్ చేస్తారా?
క్రీమ్ యాడ్ చేస్తాం మేడం, ఫ్రెష్ క్రీమ్ వస్తుంది.
ఓకే, ఏ కేక్లో అయినా ఒక్క ఒక్క లేయర్ని మాత్రం మనం వదిలేసేయాలన్నమాట పీస్ఫుల్గా, పాపం. ఓకే, పెట్టేసాం. రైట్. సో వావ్. సో మొత్తం బ్రెడ్ని అయితే ఇక్కడ మళ్ళీ సేమ్ ఆ కేక్ లేయర్స్ మొత్తం మళ్ళీ కేక్ బేస్ పైన అయితే నీట్గా అరేంజ్ చేసేసారు. రైట్. అంజీ గారు మొత్తం ఈ లేయర్ కేక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ అరేంజ్ చేసి నీట్గా మళ్ళీ కేక్ స్టాండ్ పైన అయితే పెట్టారు.
స్టాండ్.
Because ఆ షేప్స్ అవన్నీ చేయాలంటే so cake stand is the main thing అన్నమాట ఇక్కడ.
అవును మేడం. స్టాండ్ లేకుండా కేక్ అయితే కాదు.
రైట్. యా, ఎందుకంటే మీరు చేసేటప్పుడు తిప్పుతూ ఉండాలి కదా.
అవును.
రైట్. ఓకే, బెల్జియం చాక్లెట్ని హీట్ చేసి పైన పోర్ చేస్తారా లేకపోతే స్ప్రెడ్ చేస్తారా?
డిజైన్ కేక్ కదా మేడం, దానికోసం డిజైన్ రావాలంటే చాక్లెట్ పెట్టాలి.
ఓకే, రైట్. సో మొత్తం కేక్ అంతా స్ప్రెడ్ చేయాలా అండి? Okay, blueberry and Belgium chocolate flavour అని చెప్పొచ్చా దీన్ని?
బెల్జియం చాక్లెట్ చెప్పొచ్చు మేడం.
ఓకే, మొత్తానికి చాకో ఆ బెల్జియం చాక్లెట్ ఏదైతే ఉందో మొత్తం స్ప్రెడ్ చేసేసి నీట్గా ఏదైతే షేప్ ఉందో ఆ రౌండ్ షేప్కి చాలా నీట్గా స్ప్రెడ్ చేశారండి. సో దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటండి?
నెక్స్ట్ స్టెప్ ఫాండెంట్ బెలాంచి వేయడమే సైడ్.
ఓకే, ఫాండెంట్ వేయాలి దీనిపైన. ఓకే, సో నీట్గా అయితే చాలా చాలా నీట్గా స్ప్రెడ్ చేశారండి ఇది.
Chocolate cake right. Okay, chocolate cool అవ్వడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టాలంట. కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టడానికి పంపించేసాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటండి?
ఫాండెంట్ బెల్లాంచి సైడ్కి పెట్టడమే.
ఓకే, సో ఇందులో ఏమేమి మిక్స్ చేశారు? లైక్ మార్బుల్ లెక్క ఉంది ఇది.
అంటే white fondant, black fondant madam, ఇది రెండు మిక్స్ చేస్తే ఇట్లా వస్తుంది.
ఓకే, మనం ఇంట్లో చపాతీ ఎట్లయితే చేస్తామో ఆ విధంగానే ఉందండి ప్రొసీజర్. సో ఇది బేస్డ్ ఆన్ కేక్ కదండి ఫాండెంట్. అంటే ఫాండెంట్తో మంచిగా డాల్ చేయొచ్చు కేక్ పైన.
అవును మేడం,
సో అన్ని రకాలు చేస్తారా అండి మీరు?
అవును మేడం,
అంటే సో మొత్తానికైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ ఫస్ట్ ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ఫాండెంట్, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా బండకి వాళ్ళు అట్లా కార్న్ఫ్లోర్ అనేది వేసి దాన్ని అలా స్మూత్గా చేసేస్తున్నారు.
చేస్తాం మేడం.
ఎందుకంటే కేక్కి తగ్గ షేప్లో చేసుకోవాలా. సో వాళ్ళు ఎంతెంత చేసుకోవాలి ఏందనేది కేక్ని బట్టి ఉంటుంది.
అవును,
అంటే ఇది ఎలాంటి కైండ్ ఆఫ్ కేక్ అండి?
అంటే రోల్ చేయడం వల్ల కేక్ పెట్టేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కేకు అతక అతకడానికి కోసానికి
ఓకే, ఫస్ట్ రోల్ చేసి పెట్టుకుంటున్నారు ఇబ్బంది లేకుండా మళ్ళీ.
ఇబ్బంది లేకుండా
ఓకే, సో అంజీ గారు కేక్ అయితే వచ్చేసిందండి. సో ఫ్రిడ్జ్లో ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత ఈ చాకో లేయర్ ఏదైతే బెల్జియం చాక్లెట్ లేయర్ ఏదైతే స్ప్రెడ్ చేసామో దాని తర్వాత ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని వచ్చాము. ఓకే, దీన్ని కేక్ స్టాండ్ మీద పెట్టేసి ఆ ఫాండెంట్ ఏదైతే మనం రోల్ చేసుకొని పెట్టుకున్నామో ఆ ఫాండెంట్ని మనకి ఎలా అయితే కస్టమైజ్ చేస్తున్నారో ఆ షేప్కి దాన్ని సెట్ చేస్తున్నారు.
అది అంతే మేడం.
రైట్, మనం చూసేద్దాం అది ఎలా ఉంటుందో. అంజి గారు ఈ ఇదైతే నీట్గా కట్ చేసేసారు. అసలు కేక్ ఎలా ఉందో చూడాలనిపిస్తుందండి.
అవును మేడం,
ఆయన ఇప్పటి వరకు అయితే హైడ్ చేశారు, కానీ నేను ఊరుకోను, నేను అడిగేస్తాను ఇచ్చేయాలని చెప్పి. అంజి గారు మా కేక్ ఎలా ఎలా మీకు కస్టమైజ్ చేయాలని చెప్పి ఇచ్చారో సో అది ఇస్తే కొంచెం చూస్తామండి.
చూపిస్తాం చూపిస్తాం మేడం మీకు.
రైట్, ఓకే.
ఇగో ఇలా ఉండాలి మేడం.
సో ఇలా కస్టమైజ్ చేయమని కస్టమర్ ఆర్డర్ ఇచ్చారంట. సో ఇది ఒక బర్త్డే కేక్. సో చూడండి, సేమ్ ఇలా చాక్లెట్ అండ్ ఆ లేయర్ ఏదైతే కవర్ చేశారో సేమ్ యాజ్ it ఈస్గా ప్రిపేర్ చేశారు. అండ్ ఇంకా కొంచెం డెకరేట్ చేయాల్సి ఉంది. సో ఆ డెకరేషన్ కోసం మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారా అండి?
చేసాం మేడం.
ఓకే, కొంచెం చూపిస్తారా వాటికి ఏవేవి యూస్ చేస్తారు ఏంటని?
ఇవన్నీ వస్తాయి మేడం దానిపైన.
ఓకే ఓకే, సో ఇదిగోండి ఇందాక చూపించిన ఫ్రేమ్లో మీకు ఏదైతే ఆ పిక్చర్లో ఉందో లైక్ ఇవన్నీ ఫాండెంట్తో చేసినవేనా?
ఫాండెంటే మేడం
ఓకే, ఈ బాల్స్ని చాలా నీట్గా చేసి పెట్టుకున్నారు, అసలు సూపర్గా ఉంది.
అది.
అండ్ ఆల్సో హ్యాపీ బర్త్డే అని మెన్షన్ చేస్తాం కదా మనం, స్టిక్ చేస్తాం కదా కేక్కి, సో అది కూడా రెడీగా ఉంది.
ఇది టాపర్.
ఓకే ఓకే సో అన్నీ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. మరి I think త్వరగా అయిపోతుంది అనుకుంటా, చూద్దాం ఆ లుక్ ఎలా వస్తుందో. ఓకే, దానికైతే నీట్గా షేప్ కట్ చేసి పెట్టేశారు. అండ్ వాటిపైన ఏవైతే డిజైన్ చేయాలో అది కూడా రెడీగా పెట్టుకున్నారు. సో నెక్స్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా మరి?
Okay madam.
Okay, so next ఏంటండి ఆ పిక్చర్కి?
దీనిపైన అవి పెట్టడమే మేడం.
ఓకే, బాల్స్ అవి దానికి సమ్ గ్లిటరీ ఏదైనా యాడ్ చేస్తారా మరి?
బాల్స్ అవి ఉన్నాయి కదా,
అలా ఏమైనా ఉందా?
ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇక్కడంతా సమ్ గోల్డ్ కలర్ కోట్ వచ్చింది కదా, సో సేమ్ అది ఏదైతే గోల్డ్ షైనింగ్ ఉందో అది పెట్టేస్తారు.
పెట్టడమే మేడం, బ్రష్తో పెట్టేసారు. ఓకే, ఇది గోల్డ్ అయితే కొట్టేసాం మేము.
ఓకే, సో చూడండి చక్కగా గోల్డ్ కోట్ అయితే చేసేసారు, చాలా బాగుంది. ఓకే, దీన్ని మరి సెట్ చేస్తారా?
అవును మేడం.
సో యాజ్ టీజ్గా కేక్లో ఎలా ఉందో అలాగే సెట్ చేస్తున్నారు నీట్గా. చాలా క్యూట్ అనిపిస్తుంది అది కేక్ పైన పెట్టిన తర్వాత. వావ్. ఓకే, ఇంకా ఆ బాల్స్ అయితే ఏవైతే మనం చూసామో అవి కూడా నీట్గా సెట్ చేస్తున్నారు వన్ బై వన్. అండ్ అదే కదా కేక్కి బాగా లుక్ ఇస్తుంది. సో అవి చూద్దాం ఎలా సెట్ చేస్తున్నారు. Like one by one arrange చేస్తూ, అంటే సైజెస్ని బట్టి.
అవును మేడం.
ఓకే, సో ఈ ఈ గోల్డ్ కలర్ ఇది ఫాండెంట్ కాదా అండి?
కాదు మేడం, ప్లాస్టిక్ బాల్స్ దొరుకుతాయి అక్కడే.
అవి ప్లాస్టిక్ బాల్స్ దొరుకుతాయి. ఓకే, సో ఆ విధంగా చిన్న చిన్నగా అన్నీ అరేంజ్ చేస్తున్నారు size by size. And gold colour and ఏదైతే ఆ మార్బుల్ కలర్ ఫాండెంట్ ఉందో ఆ ఫాండెంట్తోని చాలా చక్కగా చేసి పెట్టినారు. సో కేక్ అయితే ఇంతవరకు రెడీ అయిపోయింది. ఇంకా దాని మీద కొద్దిగా డెకరేషన్ ఉంది, ఆ గ్లిటరీ థింగ్ యాడ్ చేయాలి.
అవును.
అండ్ ఆల్సో అక్కడక్కడ సమ్ గోల్డ్ స్ప్రింకిల్ చేయాలి. సో చూసేద్దాం అది మరి ఎలా చేస్తారు.
Okay,
so ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే నీట్గా ఆ షేప్ని వాటర్తో తడిమి నీట్గా అలా సెట్ చేసేస్తున్నారు. ఏమంటారు, అవకతవకలు లేకుండా ఉండాలి అని అంటారు కదా, అట్లా నీట్గా దాన్ని పెడుతున్నారు. చాలామంది ఏంటంటే ఏదో కేక్ చేసేసినాంలే అనేలాగా కొంతమంది చేసేస్తూ ఉంటారు. బట్ అంజీ గారి డెడికేషన్ మాత్రం చాలా బాగుందండి కేక్స్ ప్రిపరేషన్లో మాత్రం. ఈవెన్ ఒక చిన్న దాన్ని కూడా మిస్ చేయకుండా చాలా నీట్ అండ్ క్లియర్గా చేస్తున్నారు ఆయన.
thank you thank you madam.
<laughs> ఇక్కడైతే ఈ గోల్డ్ the ఏదైతే ఉందో దీన్ని ఆయన ఆ లేయర్ పైన స్ప్రెడ్ చేస్తారు. సో చిన్న బ్రష్తోని. సో because ఎందుకంటే చెయ్యి యూజ్ చేసినామంటే మళ్ళీ కేక్ అంతా కేక్ పైన అంతా స్ప్రెడ్ అయిపోతుంది అది.
Cake పైన మొత్తం వచ్చేస్తుంది.
సో నీట్గా ఆ బ్రష్తోని ఆ లేయర్ మొత్తం చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే మొత్తం అంతా గ్లిటరీ గ్లిటరీ అయిపోతుంది కేక్ అంతా. ఇదేంటండి?
Gold balls madam.
Okay, ఇందులో చాక్లెట్ ఉంటుందా?
తినొచ్చు కూడా.
ఇది చాక్లెట్కి మళ్ళీ గోల్డ్ కోట్ కొట్టిన బాల్, ఇవి కూడా తినొచ్చంట. సో వీటిని డెకరేషన్ పర్పస్ యూస్ చేస్తారు.
అవును
ఓకే, సో అక్కడక్కడ ప్లేస్ చేయాలి.
అవును.
రైట్. ఓకే, సో యాస్టీస్ ఆ కేక్లో కూడా సేమ్ కైండ్ ఆఫ్ థింగ్స్ని యూస్ చేశారు. ఓకే, సో వేస్తుంటే చాలా బాగుంది కేక్ పైన. అండ్ ఇంకా ఏమన్నా అవి చే గోల్డ్ కలర్ కానీ అలా ఏమైనా వేస్తారా అండి మళ్ళీ?
అంటే ఓన్లీ సిల్వర్ సిల్వర్ వేస్తాం మేడం.
లేయర్ కోటింగ్. ఓకే, సిల్వర్ కలర్ ఇప్పుడు వేస్తారు దానిపైన, కేక్ పైన. ఆసమ్ ఆసమ్ ఆసమ్, అసలు సూపర్ అండి. కేక్ అయితే రెడీ అయిపోయింది. అంజీ గారు చాలా బాగుందండి కేక్.
చెప్పండి మేడం.
సో నేను మా ప్రే మన ప్రేక్షకులకు కూడా చూపించేస్తాను.
చూపియండి మేడం.
వావ్, అసలు చూడండి ఎంత బాగుంది కేక్, ఇంత షైనీగా అండ్ ఇన్సైడ్ బ్లూబెర్రీ ఫ్లేవర్, పైన బెల్జియం చాక్లెట్ కోట్. అండ్ అసలు చూ నాకు మాటలు రావట్లేదు చెప్పడానికి. చాలా చాలా బాగుంది, చాలా బాగా చేశారు. సో చెప్తున్నాను కదా, ఏ అకేషన్కైనా సూట్ అయ్యే కేక్లా ఉంది ఇది. Thank you so much Anji గారు, thank you. ఇంత మంచి కేక్ మాకు ఎలా చేయాలి ఏంటి అని మాకు చూపించారు.
Okay madam, thank you.
అండ్ ఇదండి ఇవాల్టి మన ఫుడ్ స్టోరీస్. మళ్ళీ వారం మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో కొత్త ఫుడ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి hmtv.